pcv స్వామి గారు, మీరు ఈ ఆకుపంచర్ ఇవన్నీ కూడా మీరు ఆయుర్వేదాన్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు కదా, ఎంతమంది ఇచ్చిపోయారు ఇప్పటికల్లా, ఎంతమందికి వైద్యం నయమైంది అని చెప్పారు?
సార్, దాదాపు మేము సంవత్సరం కాలం అవుతుందండి ఖమ్మంలో నిర్వహించబట్టి. ఈ సంవత్సర కాలంలో దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, శ్రీకాకుళం నుండి మొదలుకొని మెదక్, కరీంనగరు, అలాగా అనేక ప్రాంతాల నుంచి, హైదరాబాదు, ఈ చుట్టుపక్కల తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల నుంచి వచ్చారు. తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా మాకు ఇప్పటికీ వేలాది మంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి చాలా క్యూర్ చేసుకొని పోయారు. కొన్ని వందల వీడియోలు, ఎవిడెన్స్, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ వీడియోలు మనకి సాక్ష్యాలుగా మా దగ్గర ఉన్నాయి. మీకు కావాలనుకుంటే కోరితే మీకు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క మానవ జీవితంలో షుగర్ అనేటటువంటిది బాగా ప్రతి ఒక్కరిలో కూడా దాదాపుగా కనిపిస్తుంది. వాళ్ళ దానికి ఏ విధమైనటువంటి ఒక ట్రీట్మెంట్ మీ దగ్గర ఉన్నది?
షుగర్కి సంబంధించండి మా వద్ద ఇప్పటికీ చాలామంది తగ్గించుకున్నారు. 5 నెలలు మా దగ్గర మేమిచ్చే డైటు, మేమిచ్చే సప్లిమెంటరీస్ పూర్తి స్థాయిలో పాటించగలిగితే 100కి 100% మా దగ్గర తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. మనకి షుగర్ వ్యాధి తగ్గదు అనేది, నియంత్రణలో ఉంటుంది అనేది ఒక తప్పుడు ప్రచారం తప్ప, హ్యూమన్ బాడీ ప్రతి అవయవాన్ని కూడా రిపేర్ చేసుకుంటుంది, ప్రాంకాసిస్ని కూడా రిపేర్ చేసుకుంటుంది. కాబట్టి ప్రాంకాసిస్లో వచ్చినటువంటి ఈ సమస్యని ఖచ్చితంగా ఈ 5 నెలల కాలంలో మేము చాలామంది తగ్గించాం. ఖచ్చితంగా పూర్తిగా షుగరు, థైరాయిడ్ నుంచి పూర్తిగా విముక్తి చేసుకోవచ్చు ఎవరైనా.
అయితే పక్షవాతానికి సంబంధించినటువంటిది మీ దగ్గర ఏ విధమైనటువంటి ఒక మందుల్ని యూజ్ చేస్తున్నారు?
పక్షవాతానికి సంబంధించి సార్ మేము మసాజు చేస్తాం. దీన్ని మసాజ్ గన్ అంటారు. దీని ద్వారా ఆకీ ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి పక్షవాతానికి సంబంధించి, ఇది ప్రెజర్ చేస్తాం. అలాగనే దీని ద్వారా కూడా థెరపీ చేస్తాం. అట్లా పెరాలసిస్ సంబంధించి చాలా మంది కూడా మా దగ్గర తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక 4 నెలల కాలంలో పూర్తిగా పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు కూడా మా దగ్గర క్యూర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. బ్రెయిన్ ట్యూమర్ నుంచి కూడా తగ్గించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మీరు ఇక్కడ మన కొత్తగా మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా పెట్టి ఇక్కడ ఎన్ని నెలలు అయింది, ఎన్ని సంవత్సరాలు అయింది?
మేము ఖమ్మం పట్టణ నగరంలో ఒక సంవత్సర కాలం నుంచి మేము నిర్వహిస్తున్నామండి.
దాదాపుగా అయితే మ్యాక్సిమం మంచిగానే నడుస్తుంది. పేషెంట్లు కూడా
వేలాది మంది వస్తున్నారండి. తెలుగు రాష్ట్రాలనే కాకుండా తమిళనాడు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి వేలాది మంది ఇప్పటికీ మా దగ్గర క్యూర్ చేసుకున్నారు. వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్లు మా దగ్గర ఉన్నాయి ఇప్పటికీ అందరికీ కూడా.
ఇంకొక విషయం అండి, మన ఎండి ఎంఎస్ ఎంబీబీఎస్ చేసినటువంటి జనరల్ సర్జన్స్ కూడా మామూలుగా వీళ్ళ ఆయుర్వేదం దాన్ని కూడా ఏం నమ్మొద్దు, అవసరం లేదు, మన దగ్గర ఇంగ్లీష్ మందులు వాడితేనే మనకి షుగర్ కానీ బీపీ కానీ ఇవన్నీ కంట్రోల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి, మీరు ఏం నమ్మొద్దని చెప్పి అంటున్నారు. దాని మీద మీ కామెంట్?
సార్, అత్యవసరానికి అల్లోపతి, నిత్యావసరానికి నేచురోపతి. అత్యవసరంగా పరిస్థితులు యాక్సిడెంట్ కానీ సర్జరీ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అల్లోపతిని ఆదరించాలా. అల్లోపతి తప్ప ఈ భూమి మీద మరొక పరిష్కార మార్గం లేదు. కానీ నిత్యం ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా నేచర్ క్యూరు, ఆయుర్వేదిక పద్ధతుల్ని, డైట్ని పాటించడం ద్వారా ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. ఇవన్నీ కూడా సత్యం అనేది కూడా సాపేక్షంగా ఉంటుంది తప్ప యూనివర్సల్ ట్రూత్ కానీ యూనివర్సల్ రాంగ్ కానీ ఉండదు. ఇది ఫలాంది సత్యమైంది, ఇది మాత్రమే సత్యం, ఇది మాత్రమే అసత్యం అనేది చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఈ వైద్య విధానం గొప్పది, ఈ వైద్య విధానం తక్కువ అనేది మాట్లాడటం అంటే సత్యానికి లేదా సాపేక్ష సిద్ధాంతానికి విరుద్ధంగా మాట్లాడినట్టే. కాబట్టి ఎవరు అలా మాట్లాడరు. మాట్లాడటం అంటే అది అవగాహన లేకుండా మాట్లాడటం తప్ప అది కరెక్ట్ కాదు. ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు, ఏది క్రిటిసైజ్ చేయటం కానీ అనేది తప్పుడు పద్ధతి, అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అత్యవసరానికి అలోపతి ఉండాలి, నిత్యావసరానికి నేచురోపతి ఉండాలి.
చివరిగా అండి ఒక మాట, ఈ ప్రకృతి సిద్ధ ఆయుర్వేద నిలయం గురించి ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి, మా కస్టమర్లకు?
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో తక్కువ ఖర్చుతోని, ఎక్కువ రోజులు కాకుండా తక్కువ రోజుల్లో తక్కువ డబ్బులతోని ప్రజలకి అందుబాటులో అవకాశాలు వెసులుబాటు ఉన్న డబ్బులతోని లేదా జీవన విధానంతోని తక్కువ రోజుల్లో తగ్గించుకునేటువంటి పద్ధతుల్ని మేము చెబుతున్నాము. దాన్ని పాటిస్తే ఖచ్చితంగా ఆరోగ్య జీవన శైలిని మనం న్యాచురల్గా ప్రకృతికి అనుగుణంగా, పంచభూతాలకు అనుగుణంగా జీవించగలిగితే అందరూ కూడా ఆరోగ్యంగా మన పంచభూతాలు మనం నిర్దేశించిన ఆయుష్ ప్రకారం ఖచ్చితంగా జీవిస్తారు. అలా పంచభూతాలకు అనుగుణంగా జీవించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారు అనేదే మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం బోధిస్తుంది.
మన pvc స్వామి గారు చెప్పేటటువంటిది ఏంటంటే, ప్రకృతి సిద్ధ వైద్యం కూడా ప్రజల్లోకి వెళ్ళింది, అందరూ కూడా దీన్ని గుర్తిస్తూనే ఉన్నారు. మేము కూడా దాన్ని ప్రతి ఒక్క కస్టమర్లకు కూడా మేము వైద్యం చేసి నిరూపిస్తూనే ఉన్నామని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది.